Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో వారికి శుభవార్త, యాభై ఏళ్ళు దాటిన వారికి పెన్షన్, ఇక బోలెడన్ని రాయితీలు. ఏంటి యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుందా, ఇక బోలెడన్ని రాయితీలు ఏంటనేది కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా చూస్తే తెలుసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత్స్యకారులకు శుభవార్త. మత్స్యకారులు సంక్షేమం కోసం అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది ఏపీ ప్రభుత్వం. తాజాగా మత్స్యకారుల జీవనోపాధి మెరుగుపరచడానికి మరో మరోసారి కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకొచ్చింది. ఇక ఈ విషయాన్ని రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు ప్రకటించారు. ముఖ్యంగా యాభై రెండు లక్షల రూపాయలు విలువైనటువంటి బోట్లను అందించనున్నారని కూడా సర్కారు అందిస్తుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం తూర్పు నాయుడుపాలెంలోని తన క్యాంప్ కార్యాలయంలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన మత్స్యకారులకు సాంప్రదాయ వలను పంపిణీ చేసి కీలకమైనటువంటి ప్రకటన కూడా చేశారు. త్వరలోనే ప్రభుత్వం యాభై రెండు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఇంజన్లతో కూడినటువంటి బోట్లను కూడా అందిస్తుందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇది మత్స్యకారులకు యొక్క వేటాడేటువంటి సామర్థ్యాన్ని బాగా పెంచుతుందని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇక్కడ మత్స్యకారులకు సబ్సిడీలో కూడా ఆటోలు కూడా వస్తాయని కూడా చెప్పుకొచ్చారు. అంటే దానికి సంబంధించి మనం చూసినట్లయితే ప్రభుత్వం ఏంటంటే మత్స్యకారుల కోసం ఒక సంక్షేమం అనేక పథకాలను తీసుకొచ్చిందని కూడా చెప్పుకొచ్చినటువంటి ఆయన మత్స్యకారులకు నలభై శాతం సబ్సిడీతో ఆటోలు ఇవ్వడానికి కూడా చర్యలు తీసుకుంటున్నట్టుగా కూడా వెల్లడించారు. ఉదాహరణకి రెండు లక్షల రూపాయలు విలువైనటువంటి ఆటో కొనుగోలు పైన కూడా ఎనభై వేల వరకు కూడా సబ్సిడీ లభిస్తుందని కూడా తెలిపారు. గతంలో మత్స్యకారుల కుటుంబాలకు నాలుగు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం అందిస్తే ప్రస్తుతం వేటకు వెళ్ళేటువంటి మత్స్యకారులకు ఇరవై వేల వరకు కూడా అది పెంచామని కూడా పేర్కొన్నారు. అంటే యాభై ఏళ్ళకే మత్స్యకారులకు పెన్షన్ అనే విధానాన్ని కూడా తీసుకొచ్చారు. ముఖ్యంగా మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వీళ్ళు యాభై సంవత్సరాల వయసు నిండిన వారు తర్వాత పెన్షన్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని కూడా హామీ ఇచ్చారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద కూడా కేంద్ర సహకారంతో మత్స్యకారులకు రాయితీ పైన వివిధ రకాల పరిహార అంటే పరికరాలను కూడా అందిస్తామని కూడా, అందులో భాగంగానే ఇంజన్లు, తెప్పలు, వలలు, పడవలు వంటివి కూడా ఉన్నాయని కూడా ఆయన పేర్కొన్నారు. కాబట్టి అర్హులైనటువంటి ఎవరైతే మత్స్యకారులు ఉంటారో గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవచ్చని కూడా వెల్లడించారు. కాబట్టి మత్స్యకారులు రాయితీ పైన వివిధ రకాల పరికరాలను కూడా ఈ పథకంలో భాగంగానే ముఖ్యంగా ఓబీసీ వర్గాల వారికి నలభై శాతం రాయితీ లభిస్తుంది. ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి అరవై శాతం రాయితీని కూడా ప్రభుత్వం అందిస్తుంది. మరి రాయితీ కింద వేటకు సంబంధించినటువంటి సబ్సిడీ పరికరాలు పొందాలనుకుంటే మత్స్యకారులు సొంత బోటుతో పాటు కూడా సంబంధిత లైసెన్సు తప్పనిసరిగా ఉండాలి. మరి రాయితీ పోను మిగిలిన మొత్తం మత్స్యకారులకు డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో కూడా చెల్లించాల్సి ఉంటుంది. మరి ఇది ఎంతగానో మత్స్యకారుల కోసం ఏపీ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఏమనుకుంటున్నారని కూడా తెలియచేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.